హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు ఒక మళ్ళీ మంచి బ్యూటిఫుల్ ఆఫర్ అయితే తీసుకొచ్చానండి. ఈ వీడియోలో బుట్టలు కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను క్లియరెన్స్ సేల్లో భాగంగా. సో మీరు ఈ వీడియోలో 1000 అబవ్ పర్చేస్ చేసుకుంటే కనుక పంచలోహం plain bangles set of 4 bangles అండి, 650 వర్త్ గలవి మీకు ఆఫర్లో వచ్చేస్తాయి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే గిఫ్ట్ పిక్ అనేది కంపల్సరీ షేర్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో డిజైన్స్ అనేవి మోస్ట్లీ మీకు ఇవే వస్తాయి. మొత్తం మనకి పంచలోహంలోనే వస్తాయండి సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ కూడా. ఓకేనా? ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి, బట్ అన్నీ చూపించలేము కదా గిఫ్ట్ పర్పస్ కాబట్టి నేను ఇవి శాంపిల్స్ అయితే చూపిస్తున్నాను. సో గిఫ్ట్ పిక్ అనేది ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బుట్టలు కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. కొన్ని న్యూ మోడల్స్ యాడ్ అయ్యాయి, కొన్ని వచ్చేసి మనకి ఆల్రెడీ ఉన్న మోడల్సే రీస్టాక్ అయ్యాయి. ఇవన్నీ కూడా మంచి బెస్ట్ క్లియరెన్స్లో అయితే మీకు ఆఫర్ ఇచ్చేస్తున్నాను. సో గిఫ్ట్ పిక్ అనేది ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి కంపల్సరీ. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? Offline కూడా ఉంది. సో అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి నక్షి గోల్డ్ ఫినిష్లో బ్లాక్ స్టోన్స్, బ్లాక్ డైమండ్స్ అండి. ఇవి black crystal diamonds with gold బీడ్స్తో వస్తుంది. ఇక్కడ మనకి బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. నక్షి గోల్డ్ ఫినిష్లో వస్తాయన్నమాట. Just for 450 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. 8143268921 is the WhatsApp enquiry number. నచ్చిన ఐటమ్స్ని స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్తో సహా వాట్సాప్కి సెండ్ చేసినట్లయితే మీకు 1 వీక్ డెలివరీ ఉంటుంది. అండ్ డిటీడీసీ పోస్టల్ సర్వీసెస్ ద్వారా మీకు Door delivery చేపిస్తామండి. And cash on delivery option అయితే లేదు, only online payment. PhonePe, Google Pay, account transfer or Paytm, ఈ 4 ఆప్షన్స్ ద్వారా మీరు ఆన్లైన్ పేమెంట్ ద్వారా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. Offline కూడా ఉంది. Guntur SVN colony, 6th line, JKC college road, Venkateswara Swamy గుడి ఆపోజిట్ లైన్. ల్యాండ్ మార్క్ వచ్చేసరికి చిన్మయి ఫంక్షన్ హాల్ లైన్ అండి. సో మీరు మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 లోపు విజిటింగ్ టైమింగ్స్ అయితే చూసుకొని విజిట్ చేసి Offline ద్వారా కూడా షాపింగ్ చేసుకోవచ్చు. బల్క్గా తీసుకునే వాళ్ళకి మంచి డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. ఓకేనా? సో ఇవి వచ్చేసి మనకి నెక్స్ట్ మంచి లైట్ వెయిట్లో కెంపు పచ్చ బుట్టలండి. అచ్చం మనకి ఇంకా బంగారంలో చేయించుకున్నట్లే ఉంటాయి. బ్యూటిఫుల్గా బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. Only 450 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. అన్ని స్క్రూ బ్యాక్ అనండి. మోస్ట్లీ ఒక 2-3 డిజైన్స్ ఏమో మీకు పుష్ బ్యాక్ ఉంటాయి, బట్ అన్నీ కూడా మీ రిమైనింగ్ అన్నీ కూడా స్క్రూ బ్యాక్లోనే వచ్చేస్తాయి. ఓకేనా? 450 free shipping. 1000 above purchase చేసుకున్న వాళ్ళకి నేను చూపించిన 650 వర్త్ గల బ్యాంగిల్స్ అనేవి ఆఫర్లో వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఆ స్టాక్ ఉన్నంత వరకు మ్యాక్సిమం ఉంటుందండి ఆఫర్ అనేది. సో నిదానంగా బుక్ చేసేసుకోండి. ఓకేనా? సో ఇవి వచ్చేసి మనకి గ్రీన్ బుట్టలు, కింద గ్రీన్ బీడ్స్ వచ్చేసి పైన multi colour stones and back వచ్చేసి పుషర్స్ వస్తాయండి. సో 350 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ 1000 అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి బ్యాంగిల్స్ అయితే ఆఫర్లో ఉన్నాయి.
కొంచెం ఫాస్ట్ అండి, ఎందుకంటే బ్యాంగిల్స్ స్టాక్ ఉండకపోయినా మీకు ఆఫర్ రాదు, ఇయర్ రింగ్ స్టాక్ లేకపోయినా కానీ మీకు ఆఫర్ అనేది రాదు. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, అన్నీ నిదానంగా చూసుకొని ఏ డిజైన్ ఏంటి, మీకు ఉన్న మోడల్స్ ఏంటి, లేని మోడల్స్ ఏంటి అన్నీ చూసుకొని జాగ్రత్తగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ మీకు బ్యాంగిల్స్ కూడా ఆఫర్లో ఉన్నాయి కాబట్టి బెస్ట్ సేల్ అని చెప్పొచ్చు. Just 350 rupees free shipping. కొన్ని మోడల్స్ అయితే మీకు 1 or 2 quantity కూడా లేవు, సో అది కూడా చెప్తున్నాను. కొంచెం ఫాస్ట్గా అయితే గ్రాప్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్ స్టోన్స్తో వస్తుందండి. స్క్రూ బ్యాక్లోనే ఇవి కూడా నక్షీ గోల్డ్ ఫినిష్లో వచ్చేస్తాయి. మీడియం సైజ్ బుట్టలు, బ్యాక్ వచ్చేసి screw back, 450 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. మల్టీ కలర్ స్టోన్స్తో వస్తాయి. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ అమ్మవారు ఫ్రంట్ వస్తుంది, మిగతాదంతా కూడా ఇట్లా మ్యాంగో డిజైన్ వచ్చేస్తుందండి బ్యాక్ సైడ్ అంతా కూడా. సో టెంపుల్ వర్క్తో ఉంటుంది. Just 450 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. సింగిల్ ఐటమ్ అయినా ఫ్రీ షిప్పింగ్తో తీసుకునే ఫెసిలిటీ ఉంటుంది. అండ్ ఆఫర్ కావాలి అనుకుంటే జస్ట్ 1000 అబవ్ బిల్ చేసుకుంటే సరిపోతుంది మీకు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి purple stone with purple beads అండి. ఇవి ఆనిక్స్ బీడ్స్ అనమాట, పర్పుల్వి. కింద గోల్డ్ బీడ్స్ కాంబినేషన్లో వచ్చేస్తాయి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయండి. 450 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మన దగ్గర రెగ్యులర్గా క్రేజీ ఉన్న మోడల్సేనమాట. ఓకే, నెక్స్ట్ ఇవి కూడా అండి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. చాలా చాలా బాగున్నాయి. 350 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి మనకి పింక్ బీడ్స్తో వస్తాయి. బ్లాక్ ఉన్నాయి, పింక్ ఉన్నాయి, బ్లాక్ కూడా ఉంది సేమ్ డిజైన్లో. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లో మనకి black stones and black diamonds, కింద క్రిస్టల్ డైమండ్స్ వచ్చేస్తాయి. Just 350 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only 350 free shipping. And next one వచ్చేసి స్క్రూ బ్యాక్లోనే మనకి నక్షి గోల్డ్ ఫినిష్లో ఇదొక మోడల్ అండి. బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది, ఫ్రంట్ అంతా కూడా మనకి లక్ష్మీ అమ్మవారు అండ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. Just 450 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only 450 free shipping. 8143268921 is the WhatsApp enquiry number. Screenshot తీసుకొని వాట్సాప్కి సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 450 free shipping. Next model అండి. ఇవి కూడా మనకి బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేసి బ్లాక్ క్రిస్టల్ డైమండ్స్ అండ్ కింద కూడా ఇలా మనకి బీడ్స్ వచ్చేస్తాయి. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1000 అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా మీకు 1 ఇయర్ కలర్ గ్యారంటీ ఉంటుంది. మోస్ట్లీ హాట్ వాటర్ తగలకుండా యూజ్ చేసుకోండి. ఓకేనా? 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. చన్నీళ్ళకి అట్లా తగిలినా ఏం కాదండి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగుంటాయి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలి అన్నా ఇవ్వచ్చు. పంచలోహం కాబట్టి ఆల్రెడీ మనం పంచలోహాల్లో అవి చాలా సేల్ చేసి ఉన్నాము.
4 బ్యాంగిల్స్ వచ్చేసి 650 రూపీస్ వర్త్ అనమాట. సో హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి చాంద్బాలి ఇయర్ రింగ్స్. ఇవి కూడా అంతేనండి, బ్యాక్ పుషర్ వస్తుంది. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only 350 rupees free shipping. ఇందులోనే మనకి బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది. So pink and black 2 colours available ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లాక్ అండి. సో చక్కగా ఏదైనా బ్లాక్ బీడ్స్ మీదకి చాలా బాగా సెట్ అవుతాయి. అండ్ కింద కూడా చిన్న చిన్న స్టార్స్ వస్తాయండి. బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్ వచ్చేస్తాయి. 350 rupees free shipping. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే ping చేసేయండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ బీడ్స్తో వస్తుందండి. ఇవి రియల్ సీజెట్స్ అండి. ఇవి ఆనెక్స్ కూడా కాదు, రియల్ సీజెట్స్ ఇవి. ఓకే, సో ఇవి వచ్చేసి మనకి పైన అమ్మవారు, కింద ఇదంతా కూడా మనకి పంజరం బుట్ట టైప్ వచ్చేసి అమ్మవారు చుట్టూతా అంటే బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా అమ్మవార్లు అండ్ తర్వాత మనకి స్టోన్స్ వస్తాయి మిడిల్లో. మీడియం సైజ్ బుట్టలు. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 550 free shipping. Next ఇవి వచ్చేసి మనకి పుష్ బ్యాక్లోనే ఇలా మనకి ముత్యాలు వచ్చేస్తాయండి నక్షి గోల్డ్ ఫినిష్లో. మనం రీసెంట్గా కూడా వీటికి సంబంధించి చంపస్వరాలు చూపించాము ముత్యాలవి. సో అవి పేరప్ చేసేసుకోవచ్చు. 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Just for 390 free shipping. ఎన్ని డిజైన్స్ ఉన్నాయనండి బుట్టాస్లో, చాలా డిజైన్స్ ఉన్నాయి. సో ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్. సింగిల్ ఐటమ్ బుక్ చేసుకోవచ్చు, లేదు అంటే మీరు ఇలా కాంబో లాగా 1000 అబో కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే జస్ట్ మీకు బ్యాంగిల్స్ వచ్చేస్తాయండి. 2000 అబో అయితే కనుక 2 సెట్స్ వస్తాయి. 450 రూపీస్ అండి. ఇవి వచ్చేసి మనకి మధ్యలో లక్ష్మీ అమ్మవారు అండ్ ఇక్కడ రూబీ స్టోన్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. 450 free shipping. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only 450 free shipping. Next వచ్చేసి ఇవి కూడా మనకి లక్ష్మీ అమ్మవారు కింద బుట్ట వస్తుంది. చాలా బాగుంటాయండి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. 350 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only 350 free shipping. Gold look ఉంటాయండి, చాలా బాగుంటాయి. Just for 350 free shipping. Next ఇవి కూడా అండి పుష్ బ్యాక్లోనే మనకి లక్ష్మీ అమ్మవారు వస్తారు. Pink stones and pink beads కాంబినేషన్లో వస్తుంది. బ్యాక్ పుషర్ పెయిర్ వచ్చేసి 350 ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only 350 free shipping. Next ఇవి కూడా అండి ఎక్సలెంట్ బుట్టలు, చాలా డిఫరెంట్ ప్యాటర్ను అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారు అండ్ బిగ్ పర్ల్ వచ్చేసి కింద కూడా ఇలా మనకి pink and green crystal beads అయితే వస్తాయి. బ్యాక్ పుషర్ వస్తుంది. Just for 350 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. Only 350 free shipping.
నెక్స్ట్ ఇవి కూడా బ్యూటిఫుల్ బుట్టలు అండి. పంజరం బుట్టల్లోనే న్యూ మోడల్. మందిరం, పంజరం కాదు మందిరం అండి. లక్ష్మీదేవి మందిరం బుట్టలు. Just 350 rupees free shipping. Pair కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only 350 free shipping. Next ఇవి కూడా మీకు ఆఫర్లోనే ఇస్తున్నానండి. ఇవి న్యూ మోడల్స్ అనమాట. ఓకే, ఇవి చాలా స్టాక్ ఉన్నాయి. Just for 350 rupees. ఇవి కూడా అంటే ఆఫర్ మీన్స్ మీకు 1000 అబవ్ పర్చేస్ చేసుకుంటే బ్యాంగిల్స్ వచ్చేస్తాయి అనమాట. 350 free shipping. ఇవి వచ్చేసి మనకి గ్రీన్ బిట్స్తో అవైలబుల్ ఉన్నాయి. అండ్ సేమ్ ప్యాటర్న్ మనకి పింక్ బిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. Only 350 free shipping. Next ఇవి కూడా అండి లక్ష్మీదేవి మందిరం బుట్టలు. ఇది సింగిల్ పేర్ అవైలబుల్ ఉందండి. స్క్రూ బ్యాక్తో వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి. Just 350 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Next black stone with black డైమండ్స్తో వస్తాయండి. 450 రూపీస్ బుట్టలు. మీడియం సైజ్ అయితే ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only 450 free shipping. Next ఇవి కూడా అండి మీడియం సైజులో లైట్ వెయిట్లో ఉంటాయి. Just 450 rupees free shipping. Lakshmi అమ్మవారి బుట్టలు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. 1000 అబవ్ పర్చేస్ చేసుకుంటే మీకైతే ఆఫర్లో బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇవి కూడా చాలా బాగుంటాయండి. 350 రూపీస్ ఓన్లీ. అచ్చం గోల్డ్లో ఉంటాయన్నమాట. గోల్డ్ లుక్లో ఉంటాయి. ప్లెయిన్ గోల్డ్ వర్క్ వస్తుంది. పీకాక్ అనమాట. పైన మనకి స్టడ్ అనేది పీకాక్ వస్తుంది. Back screw back 350 rupees free shipping. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ స్క్రూ బ్యాక్లోనే ఇదొక మోడల్ అండి. ప్లెయిన్ గోల్డ్లో పైన పింక్ స్టోన్ వస్తుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుంటాయండి. గోల్డ్ లుక్లో పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ వచ్చేస్తాయి. అండ్ కింద బీడ్ వర్క్ వస్తుంది. పుష్ బ్యాక్ లైట్ వెయిట్ ఉంటాయండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ బుట్టలు. Just 350 rupees free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. Only 350 free shipping. 1000 above purchase చేసుకుంటే మీకు ఆఫర్ అనేది వర్తిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి. బ్యాక్ స్క్రూ బ్యాక్లో వన్ పేర్ మాత్రమే అవైలబుల్ ఉంది. Just 350 rupees free shipping. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీడియం సైజ్ బుట్టలు గోల్డ్ లాగా చాలా బాగుంటాయి. నెక్స్ట్ పుష్ బ్యాక్లోనే ఇంకొక మోడల్ అండి. చాలా డిఫరెంట్ ప్యాటర్న్, నక్షి గోల్డ్ ఫినిష్లో వచ్చేస్తాయి. బ్యాక్ పుషర్ వస్తుంది. 350 free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లైట్ వెయిట్ అండి, వెరీ లైట్ వెయిట్. అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
అండ్ ఇవి వచ్చేసి మనకి చిన్న మకర కుందనాలు. చిన్న మకర కుందనాలు విత్ పుషర్ వస్తుంది back side. Only 350 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇవి కూడా సింగిల్ పేరే అవైలబుల్ ఉన్నాయి. సో నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. So these are the collections అండి. బుట్టలు ఉన్న వెరైటీస్ అన్నీ కూడా మీకు షేర్ చేశాను. అండ్ ఆఫర్ కూడా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అండ్ ఇన్స్టా page కూడా ఉంది. సో ఇన్స్టా page కూడా రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మంచి మంచి రీల్స్ వస్తూ ఉంటాయి, డిజైన్స్, కొత్త డిజైన్స్ అన్నీ కూడా. అండ్ యూట్యూబ్లో కూడా డైలీ 2 వీడియోస్ ఉంటాయి. Offline ఉంటుంది, ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది, ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. యూట్యూబ్లో మీకు డైలీ షార్ట్ వీడియోస్ వస్తాయి. 2 long videos compulsory afternoon section అంటే ఈవినింగ్ సెక్షన్లో 4 నుంచి 4:30 మధ్యలో ఒకటి, అండ్ నైట్ 8 నుంచి 8:30 మధ్యలో ఒక వీడియో కంపల్సరీ వస్తాయండి, లేటెస్ట్ మోడల్స్ అండ్ ఆఫర్స్తో. సో మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి. బాయ్.